జగనోద్ధరణమూర్తి గారికి ఇంకొక ఛాన్స్ దొరికిందనమాట. ఈ యాంకర్ శివజ్యోతి అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ కాస్ట్లీ ప్రసాదం బెచ్చమెత్తుకుంటున్నాం స్వామి అన్నట్లుగా ఎప్పుడో ఒక రీల్ చేశారట. తిరుమలలో ఇప్పటికే రీల్స్ మీద నిషేధం ఉన్నా కూడా ఇలా చేయడం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, తిరుమల పవిత్ర మీద దెబ్బతీస్తున్నారంటూ ఈ దినంలో నానా రకాలుగా ఆక్రోశాలు పెట్టారు. అదే మనకు సంబంధించినటువంటి హీరోలు ఏది విఐపి సంస్కృతి పోవాలంటూ తెగ లెక్చర్లు ఇస్తారు కదా మన ప్రభుత్వంలో పైనుంచి కింద దాకా, వాళ్ళందరూ పోయి మాత్రం ఫోటోలు తీయొచ్చు, వీడియోలు దిగొచ్చు. వీళ్ళు ఎవరో చేశారట. సరే, కామెంట్ చేసిన ఆవిడ క్షమాపణ చెప్పింది. ఎందుకంటే వీళ్ళు సోషల్ మీడియాలోనే కాదు రెగ్యులర్ మీడియాలో కూడా చేశారు కాబట్టి ఈ మీడియా పైత్యం ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి దీన్ని ఏ స్థాయికి తీసుకెళ్తారో అని వెంటనే అప్రమత్తమైపోయి సారీ చెప్పేశారు. సారీ చెప్పినా మనం వదిలిపెట్టాం అనమాట. ఎందుకంటే వీళ్ళల్లో ఎవరైనా పొరపాటున మనకు పడని వర్గంతో దగ్గరయ్యే అవకాశం కానీ దగ్గరైన అవకాశం కానీ ఉందంటే వెంటనే ఇప్పటి నుంచే మనం టార్గెట్ చేసి పెట్టుకుంటే చూసారా చూసారా గతంలోనే మనం చెప్పాము, వీళ్ళు వాళ్ళు అందరూ ఒకటే అని చెప్పే ప్రయత్నం జరుగుద్ది. జగనోద్ధరణమూర్తి నాకు తెలిసి రాత్రికి ఏంటి అసలు ఇది, ఏం జరుగుతుంది అసలు, ఎందుకు ఇలా ఊరుకుంటున్నారు అసలు, స్వామివారి మీద ఎలా చేస్తారా ఇలా చేస్తారా అని కూడా మొదలు పెడతారు, ఖచ్చితంగా మొదలు పెడతాడు. మనం ముందు మనం ఉన్న పరిసర ప్రాంతాలు ఏంటి అంటే మనకి ఒక పేపరాజీ అనేది అందరికి అలవాటైపోయింది. మొబైల్తో వీడియోలు తీయటం అనేది సర్వసాధారణంగా మారిపోయింది కాబట్టి ఈ టెంపుల్లో మనం తీయకూడదు అనే స్పృహను కోల్పోతున్నాం. టెంపుల్ పక్కనే పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తే ఈ ప్రసాదాలు పంచే చోటు ఉంటుంది. సో కాబట్టి ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతారు, బయటకు వచ్చి ఇక్కడ చేస్తారు, పుష్కరిణి ముందు చేస్తారు. వాళ్ళు ఏదో పాయింట్ పెట్టారట, సెల్ ఫోన్ పాయింట్ అనో సెల్ఫీ పాయింట్ అనో, అక్కడికి వస్తారు, మొత్తం చేస్తూనే ఉంటారు. ఆ స్పృహ కోల్పోయాం మనం. విహారయాత్ర లేదంటే పర్యాటక ప్రదేశంగా తిరుమలని చూడటం అనేది వీళ్ళందరికీ అలవాటైపోయింది అలవాటైపోయింది ఇది ఆధ్యాత్మిక కేంద్రం, ఇక్కడ కేవలం భక్తికి మాత్రమే చోటు ఇవ్వాలి అని మన మనసులో అనిపించినప్పుడు ఫోటోలు దిగాలనే ఆలోచన రాదు. కానీ మనం ఒక మంచి ప్రదేశానికి వెళ్ళాం కదా, దేవుని దర్శించుకున్నాం కదా, ఆ జ్ఞాపకాన్ని బంధిద్దాము అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఈ క్రమంలో ఏంటంటే మాటల్ని వీలైనంత తక్కువ మాట్లాడమంటారు. అక్కడ తక్కువ మాట్లాడటం కనుక అలవాటు చేసుకుంటే తిరుమలలో కనుక ఇలాంటి వాటికి దూరంగా ఉండొచ్చు. ఈ గొట్టాలు తీసుకెళ్ళి పెడతారు, మాట్లాడని మాట్లాడాను, వీళ్ళు ఆవేశంలో ఏదో మాట్లాడేస్తారు. ముందు ఈ గొట్టాలు పెడుతున్న వాళ్ళకు ఉండాలి, మనం ఎందుకు మాట్లాడించాలి వాళ్ళ చేత, వాళ్ళే మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి మాట్లాడతారు కదా ఏదన్నా ఉంటే అనే సంయమనం లేనప్పుడు ఏం చేస్తారంటే ఇదిగో ఇలాంటివే జరుగుతాయి. మరి అంతటా ఆ డాష్ ఈ రాత్రికి పెడతాడో రేపే పెడతాడో చూద్దురు కానీ మీరు. బై.